అందరికీ జయ శ్రీమన్నారాయణ, అందరికీ జయ శ్రీరామ్. ఈరోజు మనము మొదటి అధ్యాయంలోని ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకాల యొక్క భావము వివరణ నేర్చుకుందాము. మొదటగా ఇరవై ఏడవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం స్వసురాన్ సుహృదశ్చైవ సేనయేరుభయేరపి తాన్ సమీక్షస్వ కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్. శ్లోకం రెండవసారి. ఓం స్వశురాన్ సుహృదశ్చైవ సేనయేరుభయేరపి తాన్ సమీక్షస కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్. శ్లోకం మూడవసారి. ఓం స్వసురాన్ సుహృదశ్చైవ సేనయేరుభయేరపి తాన్ సమీక్షస కౌంతేయ సర్వాన్ బంధూనవస్థితాన్. ఇప్పుడు మొదటి అధ్యాయంలోని ఇరవై ఏడవ శ్లోకం యొక్క భావం నేర్చుకుందాం. భావం: రెండు సేనల్లో ఉన్న తన మామలను, స్నేహితులను మరియు ఇతర బంధువులను చూసి కౌంతేయుడు కౌంతేయుడు అనగా అర్జునుడు వారందరినీ యుద్ధానికి సిద్ధంగా నిలిచి ఉన్నట్టుగా గమనించాడు. ఇప్పుడు వివరణ. ఈ శ్లోకం ద్వారా కౌరవ మరియు పాండవ సైన్యాల మధ్య యుద్ధం మొదలయ్యే సమయానికి అర్జునుడు తన రథం రెండు సేనల మధ్య భాగాన ఉంచమని శ్రీకృష్ణుణ్ణి అడిగిన తర్వాత వచ్చే పరిస్థితిని వర్ణిస్తున్నారు. అర్జునుడు రెండు సేనల్లో ఉన్న తన బంధువులను, మామల్ని చూసి తీవ్ర ఆవేదనకు లోనవుతాడు. అతని హృదయం ఉద్వేగానికి లోనవుతుంది. ఈ శ్లోకం భగవద్గీతలోని అంతరంగిక భావోద్వేగాలకు మొదటి సంకేతం. యుద్ధానికి ముందుగా కలిగే మానవీయ భావాలు, ప్రేమ, బంధం, విషాదం ఇవన్నీ అర్జునుడిలో ఉద్భవించడం ఈ శ్లోకంతో ప్రారంభమవుతుంది. ఇప్పుడు మనం మొదటి అధ్యాయంలోని ఇరవై ఏడవ శ్లోకం యొక్క భావము, అర్థము నేర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇరవై ఎనిమిదవ శ్లోకం భావము, అర్థం నేర్చుకుందాం. ఇప్పుడు మొదటి అధ్యాయంలోని ఇరవై ఎనిమిదవ శ్లోకం యొక్క భావము, అర్థము నేర్చుకుందాము. శ్లోకం: ఓం కృపయా పరయావిష్టో విసీదన్నిదమబ్రవీత్ అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సం సముపస్థితం. శ్లోకం రెండవసారి. ఓం కృపయా పరయావిష్టో విసీదన్నిదమబ్రవీత్ అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. శ్లోకం మూడవసారి. ఓం కృపయా పరయావిష్టో విసీదన్నిదమబ్రవీత్ అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. భావం: అర్జునుడు అధికమైన కరుణతో నిండిపోయి తీవ్ర విషాదంలో మునిగిపోయి ఇలా అన్నాడు: ఏ కృష్ణ, యుద్ధానికి సిద్ధంగా ఉన్న నా స్వజనులను నా స్వజనులను స్వజనులు అనగా నా బంధువులను, నా సొంత వాళ్ళను చూసి నాలో బాధ కలుగుతుంది అని అన్నాడు. వివరణ: ఈ శ్లోకంలో అర్జునుడు తనలో ఆవిర్భవిస్తున్న మానవీయ భావాలను ప్రకటిస్తున్నాడు. యుద్ధరంగంలో ఉన్న తన బంధువులను చూస్తూ ఆయన మనసు కరుణతో నిండిపోయింది. అతడు కేవలం యోధుడుగానే కాకుండా ఒక మనిషిగా స్పందిస్తున్నాడు.